సంవత్సరం. అలాగే ఇవాళ ఆ దేవాలయం ఇవాళ మనం ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా కాంప్లెక్స్ నిర్మాణం చేయాలని చెప్పిన ఒక మాస్టర్ ప్లాన్ కూడా ఇవాళ దేవాలయం తయారు చేస్తున్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కనీసం స్నానం చేయటానికి లేకపోతే వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకోవడానికి కూడా ఒక టాయిలెట్ కాంప్లెక్స్ కూడా త్వరలోనే నిర్మాణం చేయించే కార్యక్రమం చేస్తున్నాం. అంతేకాని చాలామంది దాతలు వస్తున్నారు, వాళ్ళందరూ కూడా దేవాలయానికి భూరి విరాళాలు ఇస్తున్నారు. అంచేత వాళ్ళ సహకారం కూడా మనం తీసుకుని మోపిదేవికి కావాల్సిన అవసరాలు ఏంటో వాటిని కూడా మనం తీర్చే ప్రయత్నం చేద్దాం. ఆ రకంగా మోపిదేవిని ఒక ఆదర్శమైన గ్రామంగా దీన్ని తీర్చిదిద్దుకునే ప్రయత్నం మాత్రం చేయటంలో పంచాయతీ ప్రముఖమైన పాత్ర నిర్వర్తించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎందుకంటే గతంలో మనకి ఎన్నికలు జరిగినప్పుడు రకరకాల ఒక మోపిదేవి మండలంలోని మండల పరిషత్తు అధ్యక్షులు కానివ్వండి, జడ్పీటీ సభ్యులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికయ్యారు. అలాగే చల్లపల్లిలో కూడా మండల పరిషత్ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ నుంచి అయ్యారు. ఈ ఆరు మండలాలు మిగతా చోట్ల అంతా కూడా గత ప్రభుత్వానికి సంబంధించిన వారే. ఇవాళ ఎక్కువ భాగం సర్పంచ్లు కూడా ఉన్నారు. ఆ తర్వాత మండల పరిషత్తులు, జిల్లా జిల్లా పరిషత్తులు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళందరినీ కూడా కలుపుకొని వాళ్ళ ముందుకు వెళ్ళకపోతే పదంలో మనం నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళలేము. అందరినీ కూడా పార్టీలకి అతీతంగా మనం పనిచేయాలని చెప్పిన సంకల్పంతో ఇవాళ ముందుకు సాగుతున్న తరుణంలో మీ సర్పంచ్ గారు అన్ని విధాలా కూడా సహకారం అందిస్తున్నందుకు ఆమెకు నేను ప్రత్యేకించి నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వాన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయం. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు ఆయన ఉప ముఖ్యమంత్రి పదవిని స్వీకరిస్తూనే ఆయనకి పంచాయతీరాజ్ శాఖ కావాలని చెప్పి అడిగి తీసుకోవటం జరిగింది. ఎందుకంటే గ్రామసీమల అభివృద్ధి ద్వారానే దేశాభివృద్ధి సాధ్యమని ఆ రోజున మహాత్మా గాంధీ గారు విశ్వసించారు. అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ముందు గ్రామాలు అభివృద్ధి చెందాలన్న సంకల్పంతో గ్రామాలని అభివృద్ధి చేయాలన్న దృక్పథంతో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖని వారు తీసుకోవటం జరిగింది. అయితే ఇది పెద్ద సవాలైన విషయం. ఎందుకంటే గ్రామాల్లో గత ఐదు సంవత్సరాలుగా నేను విమర్శించడం కాదు కానివ్వండి, రహదారులన్నీ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా రహదారులు మేము సిమెంట్ రోడ్లు చేస్తాం. ఆ రోజున వాడవాడలా చంద్రన్న బాట పేరిట. ఆ తర్వాత గత ఐదు సంవత్సరాల్లోనూ సిమెంట్ రోడ్లకు ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి లేదు. కానీ మళ్ళీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులన్నీ కూడా ఈ గ్రామాల్లో రహదారులకు వినియోగం చేయమని కోరి మనం ఈ గ్రామంలోనే దాదాపు డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలతో పది సిమెంట్ రోడ్లు మోపిదేవిలో వేయటం జరిగింది.
అలాగే మోపిదేవి మండలంలో దాదాపు ఎనభై ఒక్క రోడ్లు నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షలతో వేసాం. ఇక నియోజకవర్గానికి వస్తే దాదాపు ఐదు వందల ఇరవై రెండు రోడ్లు నలభై ఆరు కోట్లతో మనం నల నలభై ఆరు కిలోమీటర్స్ని దాదాపు ముప్పై రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలతో నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు వేసాం. అయితే గత ప్రభుత్వంలో ఈ నిధుల్ని ఈ సచివాలయాల నిర్మాణానికి వినియోగించడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిమెంట్ రోడ్లకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పిన ఆలోచన చేయటం జరిగింది. తదనుగుణంగా వచ్చిన నిధులతో ఈ రోజున మనం అన్ని గ్రామాల్లో కూడా అక్కడ ప్రజల యొక్క సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని మనం సిమెంట్ రోడ్లు వేసే ప్రయత్నం చేశాం. అలాగే దాంట్లో రాజకీయాలు మనం చూడకుండా దాదాపు అన్ని గ్రామాలకు కూడా ఇవ్వటం జరిగింది. అంటే కొంతమంది సర్పంచులు ఉంటారు, వాళ్ళు ఏదో రకరకాల వ్యవహారాలు చేసినప్పుడు కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకుని కానీ మనం వ్యవహారం చేస్తే గ్రా అక్కడ ఉన్న ప్రజలు ఇబ్బంది పడతారన్న ఆలోచనతో కొన్ని కొన్ని మనం సహించుకుని వెళ్ళటం కూడా జరిగింది. అయితే ఇక్కడ మీ గ్రామానికి వచ్చేటికి అలాంటి పరిస్థితి ఏం లేదు. ఇక్కడ చక్కగా మీరంతా కూడా కోఆపరేట్ చేశారు, వేసినవన్నీ కూడా చక్కగా వేసుకోవటం జరిగింది. అంచేత ఇవాళ ఇక రాబోయే రోజుల్లో కూడా మనం ఇలా కలిసి పనిచేసి ప్రభుత్వం ఇచ్చే నిధుల్ని మనం సద్వినియోగం చేసి ఈ గ్రామాన్ని మనం అభివృద్ధి చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది మండల హెడ్ క్వార్టర్. చుట్టుపక్కల గ్రామాలందరూ రోజు మోపిదేవికి వస్తారు. ఇక్కడికి వచ్చి టీ తాగెళ్తుంది కానీ వాళ్ళకి నిద్ర పట్టదు. అలాంటి సందర్భంలో మోపిదేవిని మనం కొంచెం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దానికి తగిన ప్రణాళికలు మీరు ఇవ్వండి, నేను వాటిని తప్పనిసరిగా అమలు చేసే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తాను. దాంట్లో ఒక బైపాస్ రోడ్ కూడా మనం తప్పనిసరిగా వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకా మరీ ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అక్కడికేమైనా దేవాలయానికి కూడా సమస్య ఉంది. ఆ పక్కన కొంత అప్పుడు మల్లికార్జునరావు గారు జిల్లా పరిషత్ నుంచి ఇప్పించడంతో కొంతవరకు సమస్య కొద్దిగా పరిష్కారం అయింది. కానీ ఇంకా రేపొద్దున బోల్డని ప్రభుత్వాలైన కట్టడాలు కట్టినా కూడా దూరంగా కడితే మళ్ళీ ఇబ్బందికర పరిస్థితులు వస్తూ ఉంటాయి. వాటిని మనం ఎలా చేయాలని కూడా ఆలోచన చేస్తున్నాం. చేసి ఇప్పుడు యువతల మనం కాంప్లెక్స్ ఒకటి కోనేటి దగ్గర నిర్మాణం జరుగుతూ ఉంది. మరొక కాంప్లెక్స్ కూడా త్వరలోనే ప్రారంభించే కార్యక్రమం కూడా చేస్తాం. అంచేత వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్న యాత్రికులను దృష్టిలో పెట్టుకుని యాత్రికులు ఇక్కడ ఎవరికి వచ్చినా కూడా వాళ్ళు చక్కగా వాళ్ళ యొక్క దేవుని దర్శనం చేసుకోవటం కాకుండా మోపిదేవి వచ్చి శుభ్రంగా మనం అన్ని విధాలా కూడా సౌకర్యవంతంగా వెళ్ళామని చెప్పిన పరిస్థితి మనం అవసరం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మనం తప్పనిసరి కార్యక్రమం చేద్దామని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఇకపోతే సచివాలయం అన్నది చాలా ప్రధానంగా.